ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. ప్రతి శనివారం జరిగే ఈ మార్కెట్. ఎవరిది ఆవు ఇది? ఎట్లా, ఏం రేటు? నలభై ఐదు వేల వరకు అడుగుతున్నారు. నలభై ఐదు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా? నువ్వే ఆడుకున్నావు. నువ్వు నువ్వు ఆడనే ఉన్నావు కానీ నువ్వు ఏం రేటుకున్నావు అంటారా? యాభై వేలు అయితే ఇస్తావు. ఎన్ని నెలల కట్టు ఉంది ఇంకా? ఎన్ని నెలల కట్టు? ఎనిమిది నెలలు పడుతుంది, ఇంకా రెండు నెలల లోపు ఇంతది. నెంబర్ చెప్తా, number nine five four two
ఇంటి పోయినా పో, ఇంటి పోయి వంద రోజుల పని మమ్మల్ని వద్దరు నువ్వు.
one seven two six two four. ఊరేది?
వంద వంద రోజుల పని మమ్మల్ని మళ్ళీ చెప్పు.
గోపాల్పేట్, వనపర్తి జిల్లా. పేరు అశోక్ది. ఎవరికైనా అవసరం అయితే ఈ అశోక్ని కాంటాక్ట్ చేయొచ్చు. గడంగిట్లో పోయినావు? ఏ సైడ్ పోతుంది? లెఫ్ట్ సైడ్ అయితే సేద్యం కూడా పోతుందట. నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు. పొదుగు దగ్గర వచ్చి. ఆహా.